ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, ఈరోజు నిద్రపోయే ముందు విని పడుకోమ్మా, నీ కలలో మంచి శుభవార్తను చెబుతాను అని బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా? అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, నీకు ఒక మంచి వార్తను చెబుతాను. నువ్వు అనుకునే, నువ్వు సందేహపడే అనుమానాలన్నీ తీరుస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా వినుబిడ్డా. నా ఈ మాటలు పూర్తిగా అర్థమైతే ఇవి నీకోసమే, నీతోనే మాట్లాడుతున్నాను. నీకోసమే వచ్చానమ్మా. నా కోసం వెతుకుతున్నావు కదా బిడ్డ, ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నువ్వు నన్ను వెతికావో అప్పుడే నీ తప్పులన్నీ మన్నించానమ్మా. ఏం తప్పు చేశాను అని ఆలోచిస్తున్నావు కదా, కొద్దిగా ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీ తప్పులన్నీ కూడా మన్నించేశాను. జరిగిన దాని గురించి బాధపడనవసరం లేదు. పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నువ్వు నీతో నేనున్నాను అనే విషయం కూడా మర్చిపోయావు కదా. విచిత్రం ఏమిటంటే, పటంగా ఉన్నా విగ్రహంగా ఉన్నా నన్ను నమ్మి పూజ చేశావు, నన్ను మొక్కడం ఆరంభించావు. అందుకనే నీకు తెలియకుండా నిన్ను నడిపిస్తూ ఉన్నాను. కానీ ఇది నీకు తెలియక నువ్వు నన్ను వెతుక్కుంటూ ఉన్నావు. నేను నీ కళ్ళ ముందు ఉన్నాను. నువ్వు మాట్లాడేది, ప్రార్థించేది అన్నీ చూస్తూ ఉన్నాను. నువ్వు ఉన్న దగ్గర నీకు కాపలాగా ఉన్నాను. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీకు నీడగా తోడుగా ఉన్నాను. కొంతకాలంగా నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతున్నట్లుగా గమనిస్తున్నావు కదా తల్లి. నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని భయపడుతున్నావు. కానీ అందులో నుండి నిన్ను ఎవరో కాపాడారే అని అనుకుంటున్నావు. కానీ ఇదంతా కల నిజమా అని నీకు చాలా ఆందోళనగా, చాలా గందరగోళ పరిస్థితిలో ఉన్నావు. జరిగిందంతా నిజమే. నిన్ను కాపాడుతూ నీ ఇంట్లోనే నీకు కాపలాగా ఉన్నాను. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ నీకు కాపలాగానే ఉంటానమ్మా. నేను నీ దగ్గరలో ఉన్నప్పుడు దేని గురించి దిగులు పడకుండా నిజమైన విశ్వాసంతో ఉండు. నీ అలవాట్లన్నీ మార్చుకో. నీ కర్మదోషాలన్నీ తొలగించి నువ్వు చేసే పాపాల నుంచి నిన్ను దూరంగా తీసుకెళతాను. నీకు కావలసింది, నువ్వు ఆశపడింది, నువ్వు నన్ను అడిగింది తగిన సమయంలో నీకు అందజేస్తాను. నువ్వు ఎదురు చూడని సమయంలో అందజేస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నీకు నేను దారి చూపిస్తాను తల్లి. నీకు ఏదైతే ఆపద వస్తుందో నువ్వు నీకు ఆపద వచ్చిందని పిలిచే అంతవరకు నేను ఊరికే ఉండనమ్మా. నీకు ముందే హెచ్చరిస్తాను. నిన్ను చుట్టుముట్టి జరుగుతున్న ఏ చెడునైనా అడ్డుకుంటాను. అలాగ నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటాను.
కొన్ని సందర్భాలలో జాగ్రత్తగా ఉండవలసిన సమయంలో నీకు సంకేతం కూడా పంపిస్తాను. నా గుడిలోనైనా నిన్ను కలిసే నా స్నేహితుల ద్వారానైనా ఏదో ఒక సంకేతం నీకు చేరుస్తూ ఉంటాను. వాటి వల్ల నువ్వు నీకు రాబోయే చెడు నుంచి బయటపడతావు. కొన్ని సమయాలలో నీ కల్లో కూడా వస్తాను తల్లి. సూక్ష్మంగా కొన్ని విషయాలను నీకు అందజేస్తూ ఉంటాను. కాబట్టి నీ గురించి నీకు దిగులే అవసరం లేదమ్మా. నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కలలో వచ్చి చెబుతాను. కొన్ని సందర్భాలలో హెచ్చరిస్తాను. కొన్ని సమయాలలో సంకేతాలను అందజేస్తాను. నమ్మకంగా ఉండు అని నమ్మకాన్ని నీకు నూరిపోస్తానమ్మా. నీ ప్రార్థనలు ఫలించేందుకు నీకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాను. మంచి వార్తలు, మంచి విషయాలు, మంచి కార్యాలు వీటిని నీకు అందజేయడం నా బాధ్యత. నువ్వు నా ఆశీర్వాదం ఉంటేనే ఇవన్నీ వినగలవు. ఇవి నీ చెవిలో చేరడానికి నా అనుగ్రహ బలమే కారణం. నీకు కావలసిన అన్ని అవసరాలను నేను చూస్తున్నాను, నీకు అందజేస్తున్నాను. వీటి గురించి ఒక ఆలోచన జరిగింది. జరగబోయే దాని గురించి ఏదైనా ఒక రూపంలో తెలియబరుస్తాను. నా బిడ్డ కలలోకి వస్తాను, నీ కళ్ళ ముందుకు వస్తాను. నమ్మకంగా ఉంటే దేవునిగా కూడా నీ ముందుకు వస్తాను తల్లి. కాబట్టి దేని గురించి భయపడకుండా, దేని గురించి దిగులు పడకుండా నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఎల్లవెల్లలా నీకు తోడుగా ఉండగా భయం ఎందుకు చెప్పు అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.